ఓకేనండి, అందరు అడుగుతున్నారుగా, అక్క పనికి వెళ్తున్నావా, అక్క పనికి వెళ్తున్నావా, వెళ్ళావా, సేటు గారు ఏమన్నారు, చేసుకోండి అక్క పని, ఇంకా మళ్ళీ కొత్త వ్యాపారం ఎందుకు, అది పెట్టుకుంటే నష్టపోతారు మీరు, ఎందుకు ఎవరు చేసేవాళ్ళు లేరు అందరూ అంటున్నారు కదా. మీ అందరి కోరిక మేరకు అది నేను కూడా ఆలోచించుకొని ఈరోజు అయితే పనికాడికి వచ్చాను అనమాట. ఇవాళే రావటం పనికాడికి. ఇంకా పని అయితే స్టార్ట్ చేశారు, వాళ్ళు చేస్తున్నారు, నేనైతే కూర్చొని వీడియో చేసుకుంటున్నా, వాళ్ళు ఆడ పని చేస్తున్నారు. అందరూ మా సేటు గారు కూడా చెప్పేశాడు అనమాట, నాకు చాలా సంతోషంగా ఉంది, ఆ వీడియోస్ పెట్టుకోమని చెప్పేశాడు అనమాట. ఇవాళ ముందు వచ్చినందుకు ఫస్ట్ ఫస్ట్ వచ్చా కదా నేను, ఇంకా ఏమి వీడియో చూపించట్లేదు, వంట వీడియో ఏం చూపించకుండా ఇప్పుడు నేను మాట్లాడేది వరకే వచ్చిన సంతోషంలో వీడియో చేస్తున్నాను అనమాట. మీ అందరికీ కార్ఖానాలోనే ఉన్నా నేను, పొయ్యి అది కూడా చూపిస్తాను నేను, ఒకసారి అటు చూపించబ్బాయి. అవిగోండి కళాయిలు అవి కనిపిస్తున్నాయా, పనికాడికి అయితే వచ్చాను, కళాయిలు అవి చూపించు. పనికైతే వచ్చేస్తాను, ఇంకా రేపటి నుంచి స్టార్ట్ చేస్తా పని. ఇంక ఇవాళే కదా వచ్చింది, ఇవాళ రావడం లేటుగా వచ్చాయి, ఎందుకంటే రమ్మన్నారు కదా, అసలుకి నేను రాక దగ్గర దగ్గర 20 రోజులు అవుతుండే, అందుకని ఊరక వచ్చాను. వాళ్ళు రమ్మన్నారు, వాళ్ళు ఫోన్ కూడా చేశారనమాట, వచ్చాను. వచ్చాక పని చేయడానికి అయితే రాలేదు, ఈరోజు ఊరక వచ్చి చూసి వెళ్దాము అని చెప్పి వచ్చాను. వచ్చాక ఆ వీడియోస్ పెట్టుకోండి అని చెప్పారు. మా ఇంకా వీడియోస్ కూడా రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను వీడియోస్ పెట్టడం కూడా. ఇప్పుడు 20 రోజులు పెచ్చి అవుతుంది కదా మీకు, ఇక్కడ పనిచేసే స్వీట్ షాప్లో కార్ఖానాలో వీడియోస్ పెట్టగా మీకు 20 రోజులు పెచ్చి అవుతుంది. ఇక నుంచి వీడియోస్ మనకి కంటిన్యూగా వస్తానే ఉంటాయి. ప్లీజ్ మీరు అందరూ చూడండి. ఈరోజు మైక్ అయితే లేదు, ఇంటికాడ మైక్ వైర్ అయితే ఎలకలు కొట్టేసింది అనమాట. మైక్ లేకుండా వీడియో చేస్తున్నాను. ఇది కొంచెం గాదర గాదరగా ఉండిద్ది, మైక్ ఉంటే మనకు క్లారిటీగా ఉండిద్ది. మైక్ కూడా తెచ్చుకుంటా, కొత్త మైక్. ఇంకా మళ్ళీ కొత్తగా వీడియోస్ పెడుతున్నా, ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ కానీ స్టార్ట్ చేస్తున్నా. మీరు అందరూ ఆల్ the best చెప్పండి నాకు. ఇంకా ఏ గొడవలు రాకుండా ఇంకా ఇలానే ఒక 5-6 సంవత్సరాలు కంటిన్యూగా సాగిపోయే విధంగా ఉంటే 5-6 సంవత్సరాలు అయితే మా పెద్ద బిడ్డ చదువు కూడా అయిపోతుండే. కంటిన్యూగా ఇంకా ఏ గొడవలు లేకుండా ఏం లేకుండా ఇలా సాగిపోవాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తారు, ఇలానే ఇలానే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాను. మీ అందరి సపోర్టు, మీ అందరూ పెట్టే కామెంట్స్, మీరు కొట్టే లైక్స్ నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తున్నాయి. నాకు పని లేకపోయినా ఎన్ని రోజులు 20 రోజులు నేను కంటిన్యూ అయ్యానంటే అదంతా మీ వల్లే అనమాట. Thank you so much మీ అందరికీ. ఇలానే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీరందరూ ఇలానే నన్ను ఆదరించాలి. ఇంకా నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు ఇప్పటి నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానికి ట్రై చేస్తాను. కొత్త కొత్త వీడియోస్ ఇంకా కొంచెం మంచిగా ఉండే బెంగాలీ టైప్ మనకి చాలా తక్కువ పెట్టాం, పాల ఐటమ్స్ అలాంటివన్నీ పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనండి, ప్లీజ్ మీరు అందరూ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. నేను మళ్ళీ పనికి వచ్చినందుకు మీ అందరికీ ఎలా ఉంది ఏందనేది. ఓకేనా, thank you.